హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆరోగ్యానికి అమృతతుల్యమైన వెల్లుల్లి నూనెను గురించి తెలుసుకుందాము. వెల్లుల్లి నూనె అనేది వెల్లుల్లి నుండి తయారు చేస్తారు. వెల్లుల్లి లాగానే వెల్లుల్లి నూనెలోనూ అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది అనేక అనారోగ్యాలను, చర్మం, జుట్టు, చర్మము వెల్లుల్లి నూనె ఉపయోగించటం వలన ఎలాంటి ఆరోగ్య తెలుసుకున్నాం. కొన్ని రకాల నూనెలు అనేక వ్యాధుల చికిత్సకు అత్యంత ప్రాథమిక, సాంప్రదాయ, సమర్థవంతమైన ఔషధంగా పనిచేస్తాయి. వాణిజ్య మందులు రసాయనాలతో నిండి ఉండటం వలన వాటిలో అనేక సైడ్ ఎఫెక్ట్స్ కలిగిస్తాయి. కానీ నూనెలు చక్కటి ఉపశమనాన్ని అందిస్తాయి. పైగా సుగంధాన్ని కలిగి ఉంటాయి. ఎటువంటి దుష్ప్రభావాలు కలిగించవు. అలాంటి ఆయిల్స్ కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ వంటివి పలు రకాలుగా ఔషధంగా ఉపయోగించే ప్రసిద్ధ నూనెలు. అయితే చాలామందికి తెలియని ఒక నూనె ఉంది. అది అనేక ప్రయోజనాలు అందిస్తుంది. అదే వెల్లుల్లి నూనె. వెల్లుల్లి నూనె వెల్లుల్లి నుండి తయారు చేస్తారు. వెల్లుల్లి సారంలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉన్నాయి. దీంతో ఆటోపిక్ డెర్మటైటిస్, సోరియాసిస్, మొటిమలు, మచ్చలు, ముడతలు, నల్లటి వలయాలు వంటి చర్మ సమస్యలకు చికిత్స చేయడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఈ నూనెలో సల్ఫర్ సమ్మేళనాలు ఉంటాయి. ఇవి కొత్త కణజాలాలను ఏర్పాటును పెంచుతాయి. గాయాలకు రక్తాన్ని సరఫరా చేయడంలో సహాయపడతాయి. వెల్లుల్లి నూనెలో డయల్ డైసల్ఫైడ్ ఉంటుంది. ఇది హృదయ సంబంధిత వ్యాధులను ప్రమాదాన్ని తగ్గించే యాంటీబయాటిక్. అదే రోస్కెరిరోటిక్ ప్రభావాలను కలిగిస్తుంది. ధమనులలో రక్తం గడ్డకట్టడాన్ని నివారించడము, స్ట్రోక్ లేదా మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ వంటి పరిస్థితులను నివారిస్తుంది. అంతేకాకుండా వెల్లుల్లి నూనె రక్తనాళాల స్థితిస్థాపకతను పెంచుతుంది. తద్వారా రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. జ్ఞాపక శక్తిని కోల్పోవడం లేదా చిత్తవైకల్యం లాంటి న్యూరోజెనెటిక్ రేటివ్ వ్యాధుల నుంచి నివారించడంలో వెల్లుల్లి నూనె సహాయపడుతుంది. నూనెలో డయల్ డైసల్ఫైడ్, డయల్ ట్రిసల్ఫైడ్ వంటి సల్ఫర్ సమ్మేళనాలు ఉంటాయి. ఇవి ఆక్సీకరణము, కొలెస్ట్రాల్ చేరడము నిరోధిస్తాయి. ఇది ఆక్సీకరణం చెందినప్పుడు మెదడులో రక్త గడ్డకట్టడాన్ని దారితీస్తుంది. Influenza B, human cytomegalovirus vaccinia, human rhinovirus type 2 వంటి అనేక వైరస్లు వెల్లుల్లి సారాలను సున్నితంగా ఉంటాయి. కాబట్టి వెల్లుల్లి నూనెను యాంటీవైరల్గా ఉపయోగించవచ్చు. వెల్లుల్లి నూనె సహజ కిల్లర్ కణాల కార్యకలాపాలను పెంచుతుంది. వైరస్ సోకిన ఇతర కణాలను నాశనం చేస్తుంది. వెల్లుల్లి నూనె ఇమ్యునోమోడ్యులేటర్ ప్రభావాలను కలిగి ఉంటుంది. అంటే ఇది వాపును తగ్గించడం, రోగనిరోధక శక్తిని పెంచడం ద్వారా రోగనిరోధక శక్తి వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. వెల్లుల్లి నూనెను ఉపయోగించడం వల్ల చెవి నొప్పి, జలుబు, దగ్గు వంటి సమస్యల నుంచి సులభంగా ఉపశమనం లభిస్తుంది. వెల్లుల్లి నూనెను రోజు తీసుకోవడం వల్ల క్యాన్సర్ కణాలను నాశనం చేసే గుణాలు ఉన్నాయి. వెల్లుల్లి నూనెలో కాటన్ బాల్ను నానబెట్టి ఫంగస్ ప్రభావిత ప్రాంతంలో రాత్రంతా ఉంచడం వల్ల ఫంగస్ ఇన్ఫెక్షన్ నుండి బయటపడవచ్చు. వెల్లుల్లి నూనె కాటన్ బాల్పై అప్లై చేసి పంటి నొప్పి ఉన్న ప్రదేశంలో ఉంచడం వల్ల దంతాలలో ఉండే పురుగులు మరియు బ్యాక్టీరియా చంపి పంటి నొప్పి నుండి ఉపశమనం పొందవచ్చు.